భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం టీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కాంతారావు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు చేసేవి విజయోత్సవాలు కాదని, స్థానిక సంస్థల ఎన్నికల ముందు రైతు భరోసా పేరిట మభ్యపెడుతున్న ప్రలోభాలని విమర్శించారు. వారు వెంటనే రైతులకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఏ పథకం కూడా సరిగా అమలు జరగలేదన్నారు. సీతారామ ప్రాజెక్టు కాలువ నీటిని కూడా తప్పుదోవ పట్టిస్తున్నారని వాపోయారు. ఈ సమావేశంలో టీఆర్ఎస్ శ్రేణులు పాల్గొన్నారు.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ జిల్లాకు ముగ్గురు మంత్రులు ఉన్నప్పటికీ కూడా భద్రాద్రి జిల్లా రైతాంగాన్ని మోసగించి భద్రాద్రి జిల్లా రైతాంగాన్ని పట్టించుకోకుండా ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఖమ్మం ఉమ్మడి జిల్లాకి కాకుండా పక్కన ఉన్నటువంటి మహిబాద్ జిల్లాకు సంబంధించి కూడా కంప్లీట్గా మొత్తం మీద ఒక 10 లక్షల ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందించేటువంటి సీతమ్మ సాగర్ డ్యామ్ ప్రాజెక్టు కట్టి అక్కడి నుండి సీతారామ ఎత్తిపోతల పథకం ద్వారా పెద్ద ఎత్తున ఈ ప్రాంత రైతాంగాన్ని ఆదుకోవాలనేటువంటి ఉద్దేశంతో గత ప్రభుత్వంలో గౌరవ కేసీఆర్ గారి సారథ్యంలో పెద్ద ఎత్తున నిధులు దగ్గర దగ్గర 90% నిధులు ఖర్చు చేసి మరి పూర్తి చేయడం జరిగినటువంటి ప్రాజెక్టు ఈ జిల్లాకు, భద్రాద్రి జిల్లాకు సంబంధించి అమ్మగారిపల్లిలోని రైతాంగానికి ఒక్క ఎకరాకు కూడా సాగునీరు ఇవ్వకుండా ముగ్గురు మంత్రులు కూడా పోటీ పడి ఖమ్మం జిల్లా రైతాంగానికి నీళ్లు తీసుకుపోతా ఉన్నారు సీతారామ ప్రాజెక్టు ద్వారా. చాలా సంతోషం, రైతాంగానికి నీళ్లు ఇవ్వటం తెలంగాణ ప్రాంతంలో ఎక్కడిచ్చినా సంతోషమే. కానీ ఈ జిల్లాకు సంబంధించినటువంటి ప్రాజెక్టు ఇక్కడ మొదలైతా ఉంటే ఇక్కడ రైతాంగాన్ని పూర్తిగా విస్మరించి ఏదైతే కావాలని చెప్పేసి వాళ్ళు పోటీపడి ఖమ్మం జిల్లాకు తీసుకుపోతా ఉన్నారో ఇది దుర్మార్గమైనటువంటి చర్య, దుర్మార్గమైనటువంటి కార్యక్రమం. దీన్ని పూర్తిగా బీఆర్ఎస్ పార్టీ ఖండిస్తా ఉంది. అట్లాగే భద్రాద్రి జిల్లా రైతాంగం పక్షాన దశల వారీ పోరాటానికి ఇంతకు ముందే పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమం తప్పకుండా భద్రాద్రి జిల్లా రైతాంగానికి నీళ్లిచ్చేంత వరకు, సీతారామ ప్రాజెక్టు ద్వారా నీళ్లు ఇచ్చేంత వరకు కూడా ఈ జిల్లాకు సంబంధించి ఎగువ ప్రాంతాన్ని వదిలేసి ఏదైతే ఉందో సాగులోకి వచ్చేటువంటి భద్రాచలంతో పాటు ఖచ్చితంగా నీళ్లిచ్చేంత వరకు ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తూనే ఉంటాం, నిగ్గు తేల్స్తూనే ఉంటాం. వీళ్ళు ఏదైతే నీళ్లు ఇక్కడ నుండి పరాయివాడు దోపిడీ చేస్తే మన నీళ్లు దోపిడీ చేస్తా ఉన్న ఆందోళన అన్నాం మనం, ఆందోళన చెప్పి ఆ రోజు ఉద్యమం పెద్ద ఎత్తున సాగించినాం. కానీ ఈరోజు వీళ్ళు చేసేది ఏంటి అని చెప్పేసి మరి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. దానికి ప్రధానంగా ఈరోజు మళ్ళీ పెద్ద ఎత్తున ఏం చేస్తా ఉన్నారు వాళ్ళు, రైతాంగానికి మేమేదో ఒరగబెట్టినాం కాబట్టి మేము రైతు భరోసా ఉత్సవాలు చేస్తా ఉంటాం అని చెప్పేసి పిలుపునిచ్చాం. ఏమయ్యా, ఫస్ట్ మొదలులోనే 100 రోజుల్లోనే నేను రాగానే రుణమాఫీ అని చెప్పిన రుణమాఫీకి జెండా ఊపినావు, రైతుల నోట్ల మన్ను కొట్టినందుక నీ రైతు భరోసా ఉత్సవాలని అడుగుతా ఉన్నాను.
అట్లాగే మరి రాగానే రైతు బంధుకు ఎగనామం పెట్టినాం 2 సార్లు. మరి 2 సార్లు ఎగనామం పెట్టినందుకు అని అడుగుతా ఉన్నాం. అట్లాగే దాంతోపాటు రైతులకు సంబంధించిన రైతు బీమాకి ఎగనామం పెట్టినావు. డైవర్ట్ పాలిటిక్స్ తో కాలయాపన చేసినటువంటి నువ్వు ఇవాళ నీతి మాటలు మాట్లాడుతూ మళ్ళీ రైతు ఉత్సవాలు, రైతు భరోసా ఉత్సవాలు అని చెప్పి చెప్తాను. అసలు నీ ప్రభుత్వం మీద భరోసే లేదు ప్రజలకు. అసలు భరోసా ఇచ్చేటువంటి ఆలోచన కూడా నువ్వు చేసేటువంటి పరిస్థితి లేదు. ఇంత దౌర్భాగ్యమైనటువంటి ప్రభుత్వాన్ని ఎన్నడూ చూడలేదని చెప్పేసి ప్రజలు నెత్తి నోరు కొట్టుకుంటా ఉన్నటువంటి పరిస్థితిలో మరి ఈ జిల్లాకు చేసినటువంటి అన్యాయాన్ని, ఈ జిల్లాకు చేసినటువంటి రైతాంగాన్ని ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని 6 మంత్రులు వచ్చారు. ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఇన్ఛార్జి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఈ జిల్లాకు సంబంధించినటువంటి 3 మంత్రులు, వీళ్ళతో పాటు ఇంకొక ఎవరో మంత్రులు వచ్చారు. వారితో పాటుగా ముఖ్యమంత్రి గారు ఈ జిల్లాకు వచ్చి హుటాహుటిన వచ్చేసి సీతారామ ప్రాజెక్టు రెండవ పంప్ హౌస్ దగ్గర, మొదటి పంప్ హౌస్ మన సీతారామ పురం దగ్గర ఉంటే రెండవ పంప్ హౌస్ పూసుగూడెం దగ్గర ఉంది. ఆ రెండవ పంప్ హౌస్ దగ్గర హడావుడిగా ఆగ మేఘాల మీద హెలికాప్టర్లతో నువ్వు ఇక అయిపోయా వచ్చిందని చేసి ఎన్ని ఎకరాలకి నీళ్లు ఇస్తా ఉన్నారు ముఖ్యమంత్రి గారు, ఒకసారి మీరు ఆలోచించండి అని చెప్పేసి అడుగుతా ఉన్నా. ఎందుకు అంత ఆగమేఘాల మీద ప్రారంభించారు? ప్రారంభించి ఎలాగపోతే రేపు ప్రారంభించుకో. ఉమ్మడి జిల్లా ఎక్కడ కూడా సీతారామ ప్రాజెక్టు ద్వారా ఎక్కడ కూడా సుక్క నీళ్ళు ఇచ్చింది లేదు. ఇక లింక్ కెనాల్ పెట్టుకుని ఆ లింక్ కెనాల్ నుండి జూలూరుపాడు నుండి తీసుకొని పోయి ఏదైతే కృష్ణా సంబంధించినట్టు కృష్ణా బేసిన్ నుండి వచ్చేటువంటి సాగునీళ్ళు ఏదైతే ఉన్నదో ఆ సాగునీటికి సంబంధించినటువంటి ప్రాంతానికే మళ్ళా నువ్వు గోదావరి జలాలు తీసుకుపోతా ఉన్నావు. దానికి తీసుకుపోతా ఉన్నావా? దీంట్లో ఏమన్నా కుట్ర ఉందా? సాగర్ కెనాల్ లింక్ కలిపి ఆంధ్రోడికి నీళ్ళు ఇస్తా ఉన్నారా అని చెప్పేసి మాకు డౌట్ ఉంది. దాని ప్రజలకు మరి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ లింక్ కెనాల్ కలిపి సాగర్ కెనాల్ నుండి ఏమన్నా మరి అటు తీసుకుపోయేటువంటి కుట్ర ఏమన్నా జరుగుతా ఉందా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. అందుకనే మేము చెప్తా ఉన్నాం, మీరు ఓపెనింగ్ చేసి అడావుడు చేసి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి మంత్రులు హెలికాప్టర్లు వేసుకొని తిరిగి ఒక్క ఎకరాకి కూడా సాగు నీళ్ళు ఇవ్వలేదు, దానికి సిగ్గుపడాలి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి మరి మేము ఖండిస్తూ మరి ఈ ప్రభుత్వానికి పిండ ప్రదానం చేస్తా ఉన్నాం. 30వ తారీఖున జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున యావత్ జిల్లా భద్రాద్రి జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ పెద్ద ఆ రెండో పంప్ హౌస్ దగ్గర హడావుడిగా ఆగ మేఘాల మీద హెలికాప్టర్లతో నువ్వు ఇక అయిపోయా వచ్చిందన్నట్టు చేసి ఎన్ని ఎకరాలకి నీళ్లు ఇస్తా ఉన్నారు ముఖ్యమంత్రి గారు, ఒకసారి మీరు ఆలోచించండి అని చెప్పేసి అడుగుతా ఉన్నా. ఎందుకు అంత ఆగమేఘాల మీద ప్రారంభించారు? ప్రారంభించి ఎలాగపోతే రేపు ప్రారంభించుకోండి, మీదే ప్రభుత్వం వచ్చింది, రైతాంగానికి నీళ్లు ఇచ్చిన తర్వాత ప్రారంభించుకుంటే అయిపోయా. ఆగ మేఘాల మీద వచ్చేసి బోర్డులు పెట్టిపోయారు తప్ప ఈ జిల్లాకు ఉమ్మడి జిల్లా ఎక్కడ కూడా సీతారామ ప్రాజెక్టు ద్వారా ఎక్కడ కూడా సుక్క నీళ్ళు ఇచ్చింది లేదు. ఇక లింక్ కెనాల్ పెట్టుకుని ఆ లింక్ కెనాల్ నుండి జూలూరుపాడు నుండి తీసుకొని పోయి ఏదైతే కృష్ణా సంబంధించినట్టు కృష్ణా బేసిన్ నుండి వచ్చేటువంటి సాగునీళ్ళు ఏదైతే ఉన్నదో ఆ సాగునీటికి సంబంధించినటువంటి ప్రాంతానికే మళ్ళా నువ్వు గోదావరి జలాలను తీసుకుపోతా ఉన్నావు. దానికి తీసుకుపోతా ఉన్నావా? దీంట్లో ఏమన్నా కుట్ర ఉందా? సాగర్ కెనాల్ లింక్ కలిపి ఆంధ్రోడికి నీళ్ళు ఇస్తా ఉన్నారా అని చెప్పేసి మాకు డౌట్ ఉంది. దాన్ని ప్రజలకు మరి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ లింక్ కెనాల్ కలిపి సాగర్ కెనాల్ నుండి ఏమన్నా మరి అటు తీసుకుపోయేటువంటి కుట్ర ఏమన్నా జరుగుతూ ఉందా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. అందుకనే మేము చెప్తా ఉన్నాం, మీరు ఓపెనింగ్ చేసి అడావుడి చేసి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి మంత్రులు హెలికాప్టర్లు వేసుకొని తిరిగి ఒక్క ఎకరాకి కూడా సాగునీళ్ళు ఇవ్వలేదు, దానికి సిగ్గుపడాలి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి మరి మేము ఖండిస్తూ మరి ఈ ప్రభుత్వానికి పిండ ప్రదానం చేస్తా ఉన్నాం. 30వ తారీఖున జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున యావత్ జిల్లా భద్రాద్రి జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ పెద్ద ఎత్తున కదిలొచ్చి పూసుగూడెంలో ఏదైతే శంకుస్థాపన ఓపెనింగ్ చేసిరో, ఓపెనింగ్ ఏదైతే చేసిరో, ఓపెనింగ్ చేసినటువంటి శిలాఫలకం ఏదైతే ఉందో దానికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఫోటో మంచిది పెట్టి దానికి మంచిగా దండేసి ఆ సీతమ్మ సాగర్ సీతారామ ప్రాజెక్టు కెనాల్ ఏదైతే పోతా ఉందో దాంట్లో పిండ ప్రదానం 30వ తారీఖున పెద్ద ఎత్తున చేస్తా ఉన్నాం, నిరసన కార్యక్రమం తెలుపుతాం. దీనికైనా సిగ్గుపడాలి, ఇప్పటికైనా సిగ్గుపడి అడిషనల్గా ఈ ప్రాంతానికి ఏం చేస్తే ఈ ప్రాంతానికి నీళ్లు ఇవ్వగలుగుతాం అని చెప్పేసి మరి ఆ నీళ్ళు ఇచ్చేటువంటి ప్రక్రియ చేయాలి. మారెళ్లపాడు ట్యాంకుకు సంబంధించి మరి ఆనాడు నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని ఈ ప్రాంతానికి నీళ్లు ఇవ్వకుండా ఉంటే ఎట్లా ఉంటుందని చెప్పేసి మొట్టమొదటిసారిగా దీనికి నీళ్లు ఇవ్వాలి అని చెప్తే ఇక్కడ ఇచ్చిన తర్వాత మిగతా దాన్ని కూడా పూర్తి చేయాలని అంటే తక్షణమే ముఖ్యమంత్రి గారు వెంటనే మారెళ్లపాడు ట్యాంక్ శంకుస్థాపన చేయడం జరిగింది. నేను వచ్చి మంజూరు ఇచ్చిన తర్వాత. అట్లాగే ఇల్లెందుని విస్మరిస్తా ఉన్నారు, అశ్వరావుపేటని విస్మరిస్తా ఉన్నారు. అట్లాగే చండ్రుగొండ అయితే చండ్రుగొండల రైతులకి కాంపన్సేషన్ ఇవ్వకుండా, ఇదే కెనాల్ మీద కాంపన్సేషన్ ఇవ్వకుండా రైతులకి టెండర్ కూడా పిలిచి పడేసారు. అదే దేనికోసం? కమిషన్ కోసమా మీరు టెండర్ పిలిచేది? రైతులకి నష్టపరిహారం చెల్లించకుండా మరి మీరు టెండర్లు పిలిచారంటే అసలు ఏమనుకోవాలి? మీకు అవగాహన రాహిత్యం అనుకోవాలా, లేకపోతే కమిషన్ కోసం కకుర్తి పడతా ఉన్నారు అనుకోవాలా, ప్రజా సమస్యలు చిత్తశుద్ధితో మరి చేత్తలేదా అనుకోవాలా, మేము ఏమనుకోవాలి అని చెప్పేసి మరి ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకనే 30వ తారీఖున పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు, ఈ జిల్లాకు సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున అందరూ కూడా వచ్చేటప్పుడు ఒక దండ, ఒక మంచి నివాళి కూడా పట్టుకొని రావాలి, నివాళులు అర్పించాలి, మంచి దీపం వెలిగించి బ్రహ్మాండంగా మరి అక్కడ మనం ఏదైతే ఓపెనింగ్ చేసినటువంటి శిలాఫలకం ఏదైతే ఉందో దానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి మరి నివాళులు అర్పించి పిండ ప్రదానం చేయవలసిందిగా ప్రతి కార్యకర్త నాయకులు అందరూ కూడా పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇక ప్రధానంగా చూస్తే మేమేమో మా ముఖ్యమంత్రి గారేమో నాట్ల సీజన్లో రైతు బంధు ఇచ్చేది, నాట్లు వస్తా ఉన్నాయంటే టింగ్ టింగ్ అని పడేది. వీళ్ళు ఎన్నికలు ఎప్పుడు వస్తే అప్పుడు, లేకపోతే ఇయర్ మళ్ళీ ఎన్నికల కోసమే రైతు భరోసా, ఎన్నికల భరోసా ఇది, అంతే తప్ప ఇది రైతు భరోసా కాదు, ఎన్నికల భరోసా. ఎన్నికల కోసం మళ్ళీ ఇస్తా ఉన్నారు తప్ప వేరే ఏమి లేదు. ఎన్నికలు లేకపోతే ఇప్పట్లో రావు, ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఏదో ఇచ్చినట్టు చేసి మళ్ళీ మాయ చేసి మళ్ళీ ఓట్లు దండుకోవాలి. ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ కథం, మళ్ళీ పట్టించుకునే పరిస్థితి లేదు, మళ్ళీ ఎవరిని పట్టించుకునే పరిస్థితి లేదు. స్థానిక సంస్థల్ని నిర్వీర్యం చేసి పడేసింది. స్థానిక సంస్థల్ని ట్యాంకర్ ఇచ్చి, ట్రాక్టర్లు ఇచ్చి, మరి డంప్ యార్డ్లు ఏర్పాటు చేసి చెత్త చెదారం సేకరించడానికి ఎక్కడికక్కడ కాలువలు క్లీన్ చేసి పెద్ద ఎత్తున ఒక ఉద్యమంలో చేసేది, ఒక ఉత్సవాల లెక్క నడిపించేటువంటి పరిస్థితి. ఎక్కడైతే డంప్ యార్డ్ ఉన్నటువంటి పెద్ద చెత్త చెదారం ఉన్నటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో గ్రామాలలో కానీ పట్టణాలలో కానీ అక్కడ మొత్తం కూడా మేము పార్కులు ఏర్పాటు చేసాం. పెద్ద ఎత్తున పార్కులు ఏర్పాటు చేసి అక్కడనే బర్త్డే చేసుకునేటువంటి పరిస్థితి. సిద్దిపేటలో మా హరీష్ రావు గారు, మా గౌరవ సీనియర్ శాసనసభ్యులు, గౌరవ మంత్రి, పెద్ద ఎత్తున ఎక్కడైతే చెత్త చెదారం పోసేటువంటిది ఉందో అక్కడ బర్త్డే నిర్వహించుకున్నాడు. అంత పెద్ద ఎత్తున అభివృద్ధి చేసినటువంటి మరి కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రజా సమస్యల్ని ఛాలెంజ్గా తీసుకుని ఒక టాస్క్గా తీసుకుని పనిచేస్తే ఇప్పుడు ఎన్నికలు వస్తే రైతు భరోసా అంటాడు, ఎన్నికలు రాకపోతే లేదు, మళ్ళీ పట్టించుకునే పరిస్థితి లేదు. నన్ను కోసిన డబ్బులు ఎలా అని చెప్పేటువంటి ముఖ్యమంత్రి దౌర్భాగ్యం అనుకునడం అనేది ఇంత దౌర్భాగ్యంగా ఎవరన్నా మాట్లాడింది ఎక్కడన్నా? దొంగలు చూసినట్టు చూస్తాను, చెప్పులు ఎత్తకపోతారు అనే పరిస్థితి మాట్లాడుతూ ఉంటే ఇక వీళ్ళేం భరోసా కల్పిస్తారు ప్రజలకు అని చెప్పేసి. అందుకని బీఆర్ఎస్ పార్టీ వీళ్ళు చేసేటువంటి అక్రమాలు అన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు బయటికి తీస్తా ఉన్నది కాబట్టి మరి అవన్నీ తట్టుకోలేక, మాకు సమాధానం చెప్పలేక, ప్రెస్ ముందు సమాధానం చెప్పలేక, మీడియా ముందు సమాధానం చెప్పలేక కేవలం ఏంటంటే ఏదో గుడ్డ కాల్చి మీదేయాలి, టైం పాస్ చేయాలి, 5 సంవత్సరాలు ఎట్లా టైం పాస్ చేసుకుందామా, ఎట్లా సంపాదించుకుందామా అనేటువంటి ఆలోచన తప్ప వేరేది లేనే లేదు. దీన్ని పూర్తిగా బీఆర్ఎస్ పార్టీ ఖండిస్తా ఉంది. రేపు 30వ తేదీన పెద్ద ఎత్తున మరి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు మరి చలో పూసుగూడెం అని చెప్పేసి పిలుపునిస్తా ఉంది జిల్లా పార్టీ. దానికి మీరందరూ సిద్ధమై రెడీ అయి రావాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ. ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.